అక్కడ సాయి
ఏ నాయకుడైనా ఇక్కడ నేను నోటీస్ చేసిన, మనం చూస్తూ ఉంటాం ప్రతి నియోజకవర్గంలో ఉండే పంచాయతీలే ఇవన్నీ కూడా. ఏంటంటే ఒక నాయకుడు ఎదిగేటప్పుడు ఏంటంటే ఇంకో నాయకుడు మేమేమైనా తక్కువ అనే ఒక ఆలోచన ఉంటుంది, దానికి తగ్గట్టు వాళ్ళు ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారు. మీ విషయంలో కూడా అదే జరిగింది అనుకుందాం. అధిష్టానం ఉంటుంది, అధిష్టానం దాన్ని సమసిపోయేలా సెటిల్మెంట్ చేసి కలిపే ప్రయత్నం చేస్తుంది. ఆ దిశగా ఏం అడుగులు పడలేదంటారు మీ విషయంలో?
అధిష్టానం నేను అనుకుంటున్నానండి, ఆనాడు కాంగ్రెస్ పార్టీలోనూ కూడా అధిష్టానం వీళ్ళ దుర్మార్గాల్ని గుర్తించకపోవడం చేసిన తప్పు. ఈనాడు వైసీపీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన ప్రెషర్ ఇచ్చి నన్ను సస్పెండ్ చేస్తుంటే కోటరీ అన్నది ఒకటి ఏర్పాటైనటువంటి దీనిలో ఇప్పుడు కూడా దీన్ని ప్రక్షాళన చేయకపోవటం మా జిల్లా చేసుకున్న దురదృష్టం, మా కర్మ. నేను అధిష్టానంలో ఈ తప్పు జరుగుతుందని నేను అంటాను. ఈ రోజుకు కూడా వైసీపీ అధిష్టానంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు, జిల్లా మీద రాంగ్ సబ్జెక్టుని ఎక్కిస్తున్నారు, వాస్తవాల్ని చెప్పట్లేదు. మా జిల్లాలో ధర్మాన ప్రసాద్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం మేమందరం కూడా. ఎందుకంటే కుల రాజకీయాలకు నేను అడ్డుపట్టడం లేదండి. మా కులం కాళింగుల కులం నుంచి కళింగ కులం, మా కులాల మీద ఆధారపడి ఉన్నటువంటి ఇతర కులాల గురించి మేము లీడర్షిప్ వహించే దానిలో మేమెంత ఆలోచిస్తామో అలాగే వాళ్ళు కూడా ఆలోచించడంలో తప్పే లేదు. దీన్ని తప్పని నేను అన్ను, మీరు ఇందనకు అన్నమాట ప్రకారం. కానీ ప్రతిపక్ష ప్రత్యర్థి పార్టీతో మీరు ఎందుకు చేతులు కలుపుతున్నారు? తెలుగుదేశంతో మీకు సంబంధం ఏంటి మిస్టర్ ధర్మాన ప్రసాద్? ఎందుకు వాళ్ళతో చేతులు కలుపుతున్నావు? ఈ మధ్య ఒక అచ్చెన్నాయుడు ఒక మాట అన్నాడు, 1000 అడుగులు గొయ్యి తవ్వి జగన్మోహన్ రెడ్డిని పాతేయాలి అని. నాకైతే నరాలు తెగిపోయాయి. నేనే ఈరోజు పార్టీలో ఉంటే అంబేద్కర్ విగ్రహం దగ్గరికి ఆహ్వానం పలుకుతాను, నువ్వు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డిని కాదు, జగన్మోహన్ రెడ్డిని కాదు, నన్ను తాకు.
ఇప్పుడు ఇండిపెండెంట్గా చేయలేరు అలా?
1000 అడుగులు, ఒక్క నిమిషం సార్, 1000 అడుగులు గోతులో నన్ను పాతు, నన్ను పాతిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గరకు నువ్వు వెళ్దు కానీ లేదా నిన్ను పాతేస్తాను అని నేను అడుగుతాను.
ఇండిపెండెంట్గా చేయలేరు అలా?
కానీ ఈరోజు ఏ గొంతు మాట్లాడలేదు వైసీపీలో మా జిల్లాలో. ధర్మాన ప్రసాద్ మాట్లాడలేదు, కృష్ణదాస్ మాట్లాడలేదు, ఇన్ఛార్జ్ మాట్లాడలేదు, ఏ ఒక్కరూ మాట్లాడడం లేదు. ఏ ఇది అంతర్గత రాజకీయాలు కాదా? అవగాహన రాజకీయాలు కాదా? మన నాయకుడినే తిడితే మీరు ఊరుకుంటారా? మీరు నన్ను అడుగుతున్నారు, నేను ప్రశ్నించిన సబబా, న్యాయమా?
ఇప్పుడు మీరు ఇండిపెండెంట్లో ఉన్నారు, ఇండిపెండెంట్గా ఉన్నారు. జగన్ని అంతలాగా అన్నప్పుడు మాట ఇండిపెండెంట్గా కూడా అభిమానం ఉన్నప్పుడు చేయొచ్చు కదా.
ఏండి మీరు మా ఇంట్లో ఉండొద్దు, బయటికి పొండి అని గెంటేసిన తర్వాత ఇంకా ఇంట్లో ఉండే సభ్యుల గురించి మాట్లాడే అర్హత నాకెక్కడ ఉంటుంది?
What you say దీని గురించి?
నా నాయకుడే, అందుకే నేను బాధపడుతూ ఈ మాట అంటున్నాను ఇప్పుడు మీడియా ముందు.
సభ్యుల గురించి కాదు కదా, ఇంటి పెద్ద గురించి మాట్లాడుతుంది.
మీ ముందు నేను ఎందుకు అనాలి ఈ మాట? ఇప్పుడు నాకు అవసరమా? నా బాధకే నేను అంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని అచ్చెన్నాయుడు అంత మాట అన్నాడే అన్న బాధతో ఇండైరెక్ట్గా ఇప్పుడు ఖండిస్తున్నాను. నేను ఖండించాను కూడా.
ఏమని ఖండించాను? దమ్ముంటే అంబేద్కర్ విగ్రహం టెక్కల్లో నన్ను తాకమనండి, తర్వాత జగన్మోహన్ రెడ్డి.
ఒక మాట వినపడుతుందండి,
ఇప్పుడు కూడా నేను ఖండిస్తున్నా. ఎందుకు ఖండించలేదు ధర్మాన ప్రసాద్ అని అడుగుతున్నా.
ఒక మాట వినపడుతుంది, లోకేష్ సీఎం నెక్స్ట్ సీఎం అని నోరు జారారు కాబట్టి ఈరోజు దువ్వాడకి ఈ పరిస్థితి అనేది ఒక మాట వినిపిస్తుంది. ఏమంటారు మీరు?
ఏండి దానికి నేను క్లారిటీ ఇస్తాను. లోకేష్ నెక్స్ట్ సీఎం అని నేను అనలా, దాన్ని రాంగ్ పోర్ట్రేట్ చేస్తున్నారు. మీలాగే ఒక విలేకరు ఏమని అడిగారంటే, లోకేష్ ముఖ్యమంత్రి చేస్తే మంచిదా, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిని చేస్తే మంచిదా అని అడిగారు. అంటే ఇప్పుడు 29 వరకు ఇప్పుడున్న అధికారంలో కూటమి ప్రభుత్వం అధికారంలో అంటే నేనేమన్నానంటే, నేను కానీ మాదిరిగానే ఒకటే అన్నా, పవన్ కళ్యాణ్కి ఎలా ముఖ్యమంత్రి అయ్యే హోదా వస్తుంది, లోకేష్కి హోదా వస్తుంది. పవన్ కళ్యాణ్కి ఉన్న ఓటు శాతం 5 to 10%, tdp కి ఉన్న ఓటు శాతం 80 to 90% పోలైన ఓట్స్లో ఆ ఓట్ షేర్, అంత ఓట్ షేర్ ఉన్న వాళ్ళు వీలవ్వాలి కానీ వాళ్ళు ఎలా అవుతారు అన్నాం తప్ప లోకేష్ మీద అభిమానంతోనో ప్రేమతోనో కాదు, మాకు వాళ్ళకి సంబంధం లేదు. అలాంటి సంబంధాలు ఉన్నోడిని అయితే ఈ పార్టీకి ఆ పార్టీకి పోతాను, ఈ పార్టీకే పోతా.
ఓకే.
ఈ పార్టీకి ఈ రోజు కూడా ఈ క్షణం కూడా జగన్మోహన్ రెడ్డి గొప్ప నాయకుడని అనను, జగన్మోహన్ రెడ్డి నా దైవ సమానుడని నేను అనను. ఇది నా తాలూకా క్లారిటీ. నేను అలాంటి స్వార్థ రాజకీయాలు, తప్పుడు రాజకీయాలు మాట్లాడుంటే ఏంటి ఇన్ని మాట్లాడుతున్నారు. లోకేష్ గురించి పవన్ కళ్యాణ్ గురించి అడిగేటప్పుడు నేను సమాధానం చెప్పాను. హౌస్లో కౌగులించుకున్నప్పుడు మరి తప్పు లేదా? మా సీనియర్ నాయకులే, మా విజయనగరం చెందిన నాయకుడు పవన్ కళ్యాణ్ కౌగులించుకుంటాడు, మాట్లాడతాడే, అప్పుడు తప్పు లేదా? అది నేరం కాదా? అలా చెయ్యొచ్చా? ప్రతిపక్ష పార్టీ నాయకులతో మాట్లాడొచ్చా? మేమేమనుకోవాలి? అందరూ చూసిన సభ్య సమాజం ఏమనుకోవాలి? ఇది నేరం కాదు. నేనేదో ఇంటర్వ్యూలో అడిగితే సమాధానం చెప్తే 29 వరకు మాత్రమే, తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి అనేది నా అభిప్రాయం.
అలాగే దువ్వాడ తన గోతిని తానే తవ్వుకున్నాడు. దివ్వెల మాధురి లక్కీ చామ్ అనుకుంటున్నాడు, కానీ దివ్వెల మాధురి వల్ల ఈరోజు అతను పార్టీలో నుంచి సస్పెండ్ అయ్యే పరిస్థితి వచ్చింది అనే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎవడో సొల్లుగాడు ఏదో చెప్పుకుంటే నాకేంటి సార్, నా లైఫ్ నాది డిజైన్.
అతని పాలిట ఐరన్ లెగ్ ఆవిడ అంటున్నారు.
No no, golden leg, golden leg వాడికేం తెలుస్తుంది? విమర్శకులకు వాళ్ళకేం తెలుస్తుంది? నా ఇంటి కష్టాలు వాళ్ళకేం తెలుస్తాయి? నా వ్యక్తిగత గుండె ఆవేదన
హ్యాపీగా మైనింగ్స్ చేసుకుంటూ రాజకీయాలు
అని అనుకుంటున్నారు.
చేస్తూ సంతోషంగా ఉండే వ్యక్తి ఈరోజు చీరలు మడత పెట్టుకుంటున్నాడు అనేది ఒక వాదన వినిపిస్తుంది.
ఎప్పుడు నవ్వుతూ కనబడతాను కాబట్టి నేను సంతోషంగా ఉన్నాను అనుకుంటారు. నా గుండెల్లో ఉన్న ఆవేదన ఎవడు కూడా కుటుంబాన్ని అండి, ఎవ్వడు కుటుంబాన్ని వదులుకోవాలని అనుకోడండి.
ఏదైనా నియోజకవర్గంలో యాక్టివ్గా ఉంటారు.